హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. నిత్యానిత్య పరిశీలనా శక్తి ఒక్క మానవునికి మాత్రమే ఉంది. రెండవది అవతార తత్వము. మానవత్వము దైవము నుండి ఆవిర్భవించినదనేది ఒక సత్యము. మానవుడనగా కేవలం ఈ ఆకారముతో కూడినవాడు కాదు. మనుష్య జన్మ కేవలం దుర్లభమైనది. జంతువునాం నరజన్మ దుర్లభం. దేనివల్ల దుర్లభం? పశు పక్షి మృగాదుల వలె మనం తిరిగి తిని ఆనందించి సుఖ నిద్రాదులతో భోగ భాగ్యములను అనుభవించినంత మాత్రమున మనము కూడాను పశుపక్ష్యాదుల వలె ఉండవచ్చును కదా. ఇంకా మానవుని విషయంలో ఇది దుర్లభమనటంలో అంతరార్థమేమిటి? నిత్యానిత్య విషయ పరిశీలనా శక్తి ఒక్క మానవునికి మాత్రమే ఉంటుంది. భూత భవిష్యత్ వర్తమానములు గుర్తింపచేసే దివ్యశక్తి కూడాను ఒక్క మానవునికి మాత్రమే ఉంటుంది. కనుక మానవత్వమును దుర్లభముగా భావిస్తూ వచ్చారు. అయితే మానవుడు భవిష్యత్తును యోచించవచ్చును, గడిచిపోయిన దాన్ని చింతించవచ్చును, అలాగే వర్తమానంలో జరిగే దాన్ని అనుభవించవచ్చు. అయితే ఇది కూడాను మానవునికి విరుద్ధమైన మార్గమే. గడిచిన దానిని చింతించకూడదు. కారణమేమనగా గడిచిపోయినది ఎంత చింతించినప్పటికీ ఒక్క క్షణమైనా ముందుకు రాదు. భవిష్యత్తును విచారించిన అవసరం లేదు. కారణము రేపటి వరకు నీవు ఉంటావనే గ్యారంటీ లేదు. ఇక భవిష్యత్తుని గురించి ఎందుకు విచారించాలి? రేపు అనుకుంటే ఈనాడే మనం పోవచ్చును. అందువలన కేవలం వర్తమానాన్ని గుర్తులో ఉంచుకోమని చెప్పింది. మనం వర్తమానమును ప్రజెంట్ అంటున్నాము, కానీ భగవద్ దృష్టిలో ఇది సాధారణమైన ప్రజెంట్ కాదు, ఇది ఓమ్ని ప్రజెంట్. ఎందువలన దీన్ని ఓమ్ని ప్రజెంట్ అన్నామంటే, గడిచిపోయిన దాని రిజల్టు ఈ ప్రజెంట్లో ఉంది, రాబోయేది కూడాను ఈ ప్రజెంట్లోనే ఉంటుంది. మనము తిన్నది త్రేనుపు వస్తున్నది ఇప్పుడు, ఇప్పుడు తినబోయేది రేపటి దినము త్రేనుపు వస్తుంది. రాబోయే త్రేనుపుకు వస్తున్న త్రేనుపుకు ప్రజెంట్ ప్రధానము.
గడిచిపోయినది రాబోయేది ప్రజెంట్లోనే ఉంటున్నది. అయితే అంత గాఢమైన అంత దీర్ఘమైన ఆలోచన లేకపోవడం చేత మానవుడు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అనగా గడిచిన దానిని, రాబోయే దానిని, వర్తమానాన్ని చింతిస్తూ ఉంటాడు. ఈ భూత భవిష్యత్ వర్తమానములనేవి దైవత్వములో ఉండవు, కేవలం మానవత్వమునకే. ఓం శ్రీ సాయిరామ్.